తప్పనిసరి. అదే పార్టీ అయినా అదే నాయకుడైనా, ప్రధాని ఇప్పుడు ఉండే ప్రధానమంత్రి గారు మూడు సార్లు నిల్చున్నాడు కదా ఆయన. చెప్పండి, లాస్ట్ పేరు పేరు చెప్పండి. అంత విధంగా రాజకీయ పార్టీల్లో కూడా, రాజకీయ వ్యవస్థలో కూడా ఒక ఇవ్వాలి. అందుకే ఉమెన్స్ రిజర్వ్ ఈ యొక్క చేస్తున్నారనే విషయం కూడా మనకు అధ్యయనం చేసిన సులభంగా అర్థమవుతుంది. జమిలీ ఎన్నికల వల్ల ఫలానా పార్టీకి మేలు, జాతీయ పార్టీకి మేలు ప్రచారం చేయడం వలన దేశంలో ఇవాళ ఒక చర్చ మొదలైంది. ఈ చర్చ విస్తృతంగా జరగాల్సిన అవసరం ఉంది. ఈ చర్చ అంతిమంగా మంచి నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంది. ఏంటి అంటే ఒక దేశం ఒక చట్టం, వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇది కొత్త కాదు, మన దేశానికి కొత్త కాదు. ఏదో పాశ్చాత్య దేశాల్లో ఉంది, మనం ఏదో కొత్తగాని కాదు. ఈ విషయం ఇది మన దేశానికి పాతదే. పంతొమ్మిది వందల యాభై రెండు మొదటి సార్వత్రిక ఎన్నికలు, యాభై ఏడు రెండవ ఎన్నికలు, అరవై రెండు మూడవ ఎన్నికలు, అరవై ఏడు నాలుగు ఎన్నికలు. ఫిఫ్టీ టూ జనాభా ఉన్నప్పుడే సార్వత్రిక ఎన్నికలు మనం కలిసి పెట్టుకున్నప్పుడు ఇవాళ ఇక్కడికి ఇంత జనాభా వచ్చిన తర్వాత మనం ఎలా చేయగలమండి అని అంటున్నారు. సాంకేతిక పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, అవకాశాలు పెరిగాయి, వసతులు కూడా పెరిగాయి. అందువలన అది పెద్ద సమస్య కూడా కాదు. ఈ ఎన్నికల్లో ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశం ఇవాళ ప్రజల్లో చర్చగా నడుస్తుంది. కారణం ఏంటంటే రాజకీయాలు దాంట్లో జోడయ్యాయి కాబట్టి రాజకీయ వర్గాలు కూడా దీన్ని చర్చించాల్సి ఉంది, అంతిమంగా భాగస్వాములు వాళ్ళు కాబట్టి. లోక్సభకు రాష్ట్రాలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడమే ఒకే దేశం ఒకే ప్రజ ఒకే సారీ ఒకే ఎన్నిక అనే దాన్ని ఏకకాల ఎన్నికలని, జమిలీ ఎన్నికలని కూడా పిలుస్తూ ఉన్నారు.